హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు మీకోసం చూస్తాం. యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? మీ ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఉండొచ్చు, సో కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు రీడింగ్లో చూస్తాం. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు ఈరోజు? Wow, Knight of Pentacles, Seven of Cups, King of Wands, Seven of Wands, Knight of Cups, Queen of Cups, Six of Swords, Three of Swords. ఎవరికి హార్ట్ బ్రేక్ అయింది చూస్తాం తర్వాత. Death, the Hermit, King of Swords, the Hibiscus. కొన్ని కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తాం. త్రీ ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫికేషన్, the empress, death కార్డ్కి clarification, the Moon, the Hermit కార్డ్కి clarification, Wheel of Fortune, Six of స్వర్డ్స్కి clarification, Page of Cups, the Hibiscus కార్డ్కి clarification, the Hanged Man, King of స్వర్డ్స్కి clarification, Knight of Swords. Okay, bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వర్డ్స్ అండి. సో మీరు మీ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్, రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషన్లో మీరు ఇరుక్కుపోయి ఉన్నారనమాట. ఓకే, అంటే ఆ పర్సన్తో ఉండలేకపోతున్నారు అండ్ ఆ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు అనమాట. అంటే ఆ పర్సన్ మిమ్మల్ని స్టక్ ఎనర్జీలో ఉంచేస్తున్నారండి. ఓకే, ఎందుకు మీరు ఇంత స్టక్ ఎనర్జీలో ఉన్నారు అంటే మీ పర్సన్ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. వారు ఆప్షన్ని చూస్ చేసుకుంటున్నారు ప్రతిసారి. ఓకే, తను ఆప్షన్ని చూస్ చేసుకొని మీకు చాలా హార్ట్ బ్రేక్ చేస్తున్నారనమాట. ఈ పర్సన్తో మీరు ఇంత కనెక్ట్ అయ్యి అండ్ ఇదే రిలేషన్లో మీరు ఎందుకు కొట్టుమిట్టులాడుతున్నారు అంటే ఈ పర్సన్ మీకు ఫిజికల్గా కూడా దగ్గరగా అయి ఉంటారనమాట. ఓకే, మీరిద్దరు ఫిజికల్గా దగ్గర అవడం వలన ఈ పర్సన్కి మీరు చాలా కనెక్ట్ అయి ఉన్నారు. కానీ ఆ పర్సన్ మాత్రం ఇంకా వారి అవసరాలు తీరిపోయినాయి కాబట్టి తను ఏ రిలేషన్ నుంచి ఇంకా మూవ్ ఆన్ అయిపోతున్నారు. మళ్ళీ వేరే కొత్త ఆప్షన్స్ వస్తాయి కదా, సో వారి ముందు సో వాటి మీద తను ఇంట్రెస్ట్ చూపుతున్నారనమాట. దాని వలన మీకు చాలా హార్ట్ బ్రేక్ అవుతుందండి, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఈ కనెక్షన్ ఇది ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వారే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా చీట్ చేస్తున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. మీ ముందు కొంచెం మంచిగా మాట్లాడి ఉండొచ్చు, తను అదర్ పర్సన్ని మెయింటైన్ చేసుకుంటా ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చీటింగ్ అయితే చేస్తారండి. కొంతమందికి ఈ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయ్యే సిచ్యువేషన్కి వస్తుందన్నమాట. అంటే ఈ పర్సన్ ఇంకా మీరు వద్దు అని తను చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నారు. ఈ పర్సన్ ఇంకా వారి లైఫ్లో మీరు వద్దు, తను ఆప్షన్ మీదనే ఎక్కువగా ఫోకస్ పెడుతున్నారనమాట. అండ్ మీరు ఇక్కడ ఎమోషనల్ పర్సన్ అండి, క్వీన్ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి తన లైఫ్లో ఎవరు అదర్ పర్సన్ ఉన్నారు. ఓకే, థర్డ్ పర్సన్ ఉన్నారు, చాలా ఎనర్జెటిక్ పర్సన్ అండ్ చాలా రొమాంటిక్ పర్సన్. అండ్ ఆ పర్సన్ చాలా సీరియస్గా కూడా ఉంటారనమాట. వారికి కోపం కూడా ఎక్కువ ఉంటుంది అండ్ అవన్నీ ఈ పర్సన్కి తెలియదండి. ఓకే, తన బయట ఏదైతే ఉందో తన అందం పరంగానే అండ్ తను రొమాంటిక్గా మాట్లాడుతూ ఉండొచ్చు. సో దాన్ని చూసే మీ పర్సన్ ఇక్కడ ఫిదా అయిపోతున్నారు అన్నట్టుగా మెసేజ్ వస్తుందన్నమాట. తన నిజ స్వరూపం ఏంటో మీ పర్సన్కి అర్థం అవ్వడం లేదండి. తను బయట మాత్రమే చూసి అందాన్ని చూసి కానీ మిమ్మల్ని తను ఇగ్నోర్ చేస్తున్నారు. మీరు ఈ పర్సన్కి ఒక మదర్ కేరింగ్ కూడా ఇచ్చి ఉంటారు, mother or father caring. Okay, male అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి మీరు కన్వర్ట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఈ పర్సన్ పరంగా మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు. తను మాత్రం అదర్ పర్సన్ దగ్గరికే వెళ్ళిపోవడం, వారి మీదనే తను ఫోకస్ చేయడము, మిమ్మల్ని తన మాటలతోనే తన ప్రవర్తనతోనే మిమ్మల్ని ప్రతిరోజు హర్ట్ చేస్తున్నారు అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. మిమ్మల్ని చాలా నిర్లక్ష్యం చేస్తున్నారండి ఈ కనెక్షన్లో మీ పర్సన్. ఓకే, మీరు మాత్రం ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. మీరు ఈ కనెక్షన్ గురించి మీరు ఎప్పుడైతే మూవ్ ఆన్ అయిపోయి అండ్ హీల్ అవుతారో ఆ టైంలో మీ లైఫ్లోకి ఒక పర్సన్ రావడం జరుగుతుందండి. ఓకే, తను మీకు ఈ బాధ నుంచి బయట పడేయడానికి కానీ లేదా మీకు కెరియర్ గురించి హెల్ప్ చేయడానికి కూడా ఒక పర్సన్ అనేది యూనివర్స్ మీ లైఫ్లో సెండ్ చేస్తున్నారు అనే మెసేజ్ వస్తుందన్నమాట. ఓకే, సో మీకు ఇది మంచి టైమే అని చెప్పొచ్చు. మీరు ఈ పర్సన్ గురించి ఇదే స్టక్ ఎనర్జీలో ఉండకుండా మీరు బయటకు రండి, కొంచెం లోకం ఏంటో మీరు తెలుసుకోండి, ప్రపంచంలో అసలు ఏం జరుగుతుంది ఏంటిది అనేది మీరు తెలుసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మీరు కొంచెం హీల్ అయ్యి మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి అనే విధంగా మెసేజ్ ఉందన్నమాట ఇక్కడ.
మీకు ఆల్రెడీ ఇక్కడ చీటింగ్ జరిగింది, చాలా చీట్ జరిగింది. మీ పర్సన్ మీతో రిలేషన్ ఏం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఇంకా తను వారి లైఫ్లోకి రాకుండా తను అడ్డంగా ఒక కర్రను పెట్టేసి ఉన్నారనమాట. అంటే ఇంకా వారి లైఫ్లో అసలు మీరు వద్దు అనే డెసిషన్ ఈ పర్సన్ తీసుకుని ఉన్నారు. థర్డ్ పర్సనే వారికి కరెక్ట్ పర్సన్ అని తను ఫీల్ అవుతున్నారనమాట. కానీ అది ఎన్నో రోజులు ఉండదండి. తను ఏ పర్సన్ అయితే తనకు రైట్ పర్సన్ అని తను అనుకుంటున్నారో ఆ పర్సన్ వల్లనే ఈ పర్సన్కి ఇక్కడ చీటింగ్ జరిగేది ఉందన్నమాట. వారి లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండి ఉంటారు. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో వారు పాస్ట్ పర్సన్ కానీ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఆ థర్డ్ పర్సన్ లైఫ్లోకి కూడా ఇక్కడ ఒక పర్సన్ వస్తున్నారు అండ్ మీ లైఫ్లోకి కూడా ఒక పర్సన్ వస్తున్నారనమాట. ఓకే, మీరు పడుతున్న బాధ నుంచి మిమ్మల్ని బయట పడేయడానికి ఒక పర్సన్ మీకు కెరియర్ పరంగా హెల్ప్ చేయడానికి వస్తున్నారు. థర్డ్ పర్సన్ లైఫ్లోకి కప్ తీసుకొని వస్తున్నారనమాట ఇక్కడ. ఓకే, దాని వలన ఇక్కడ వారితో ఉన్న రిలేషన్ మీ పర్సన్కి ఎంతో కాలం ఉండదండి. తప్పకుండా అది ఎండ్ సిచ్యువేషన్ అవుతుంది. మీతో లైఫ్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మీ పర్సన్కి కర్మ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, తనకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి. అంటే థర్డ్ పర్సన్ నిజస్వరూపం ఏంటిది అనేది అప్పుడే అర్థం అవుతుంది. ఓకే, మీరు మాత్రం ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు అనే విధంగా మెసేజ్ ఉందన్నమాట. ఓకే, ఇక్కడ మీ పర్సన్ ముందు ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఓకే, మీరు కాకుండా అండ్ థర్డ్ పర్సన్ కూడా కాకుండా అదర్ ఆప్షన్స్ కూడా ఈ పర్సన్ ముందు చాలా ఉన్నాయన్నమాట. ఓకే, మీరు లేకున్నా ఫరక్ పడదు, థర్డ్ పర్సన్ లేకున్నా ఫరక్ పడదు అని తను ఇప్పుడు తను ఎలా అయితే తను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారో దాని తర్వాత ఈ పర్సన్కి తప్పకుండా మోసాలు జరగడం జరుగుతుందండి. ఓకే, తను ఏదైతే ఎక్కువగా గర్వంగా ఫీల్ అవుతున్నారో అదంతా పోతుందన్నమాట. తను మామూలు వ్యక్తిగా చేంజ్ అవుతారు తప్పకుండా. కొంచెం టైం పడుతుంది. ఇక్కడ ఏదో కర్మ అనేది నడుస్తుంది అనే విధంగా మెసేజ్ వస్తుందన్నమాట. అంటే తనకేదో కర్మ, మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి రావడానికి కూడా యూనివర్స్ ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. మీరు కొంచెం ఓపికగా ఉండండి. సో తప్పకుండా మీకు ఈ పర్సన్తో మళ్ళీ రీయూనియన్ అవుతుందండి. ఓకే, మీ పర్సన్ లైఫ్లో వచ్చిన పర్సన్ కూడా వారంతా ఎలాగంటే మెచ్యూర్గా ఆలోచించే పర్సన్ అయితే కాదండి, ఇన్మెచ్యూర్ పర్సన్ అనమాట. దాని వలన తన ఇన్మెచ్యూర్ తనం వల్లనే మీ పర్సన్ విసిగిపోవడము, వారితో రిలేషన్ కట్ చేసుకోవడం తప్పకుండా జరుగుతుంది. ఓకే, ఇక్కడ మీ లైఫ్లో అయితే థర్డ్ పర్సన్ చాలా స్ట్రాంగ్ మెసేజ్ వస్తుందండి. థర్డ్ పర్సన్ అయితే ఉన్నారు అనే విధంగా అనమాట. ఓకే, మీరు మాత్రం ఈ పర్సన్ గురించి ఆలోచించడం 24/7 ఈ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు అండ్ ఇదే రిలేషన్లో మీరు స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మీ పర్సన్ మీకంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండొచ్చు అండ్ ఇద్దరిది వేరే వేరే క్యాస్ట్ కూడా ఉండొచ్చు అండి. ఓకే, ఓకే అండి, ఇప్పుడు మనము యూనివర్స్ ఈ కనెక్షన్ గురించి ఏం చెప్తున్నారో చూస్తాం. యూనివర్స్ గైడెన్స్ ఏంటి ఈ కనెక్షన్ గురించి. ఫ్రెండ్స్, ఈరోజు చిన్న వీడియోనే అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం బయటకు వెళ్ళే పని ఉందన్నమాట.
ఈ కనెక్షన్ గురించి యూనివర్స్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? Queen of Pentacles, the Star, the Fool, Page of Pentacles, Ace of Cups. Universe message అయితే చాలా బాగుందండి. తప్పకుండా మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. నేను ఇప్పటిదాకానే చెప్పాను, తను థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉన్నారు మీ పర్సన్ అంటే వారికి తప్పకుండా థర్డ్ పర్సన్ బుద్ధి చెప్పబోతున్నారు. థర్డ్ పర్సన్ వల్లనే మీ పర్సన్ బుద్ధి తెచ్చుకోబోతున్నారు. మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్ వల్లనే మీ వాల్యూ ఏంటో ఈ పర్సన్కి తెలిసి వస్తుందన్నమాట. ఓకే, వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు అనేది మీ పర్సన్కి తెలిసి వస్తుంది. మీ మీద ఈ పర్సన్కి చాలా ప్రేమ వస్తుందన్నమాట. మీ వాల్యూ తెలిసి వస్తుంది. అండ్ మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలని అనుకుంటారు. మీ కనెక్షన్ పరంగా ఈ పర్సన్ ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి అనే విధంగా తను మళ్ళీ మీతో రీయూనియన్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు తప్పకుండా కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీతో సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ the world card వచ్చేసి మీతో రీయూనియన్ అనమాట. అండ్ మీరే తన ప్రపంచం అని అనుకునే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పటికీ కూడా ఈ పర్సన్ మనసుకి ఎక్కడో ఒక చోట ఉంటుందండి. సో తను అదర్ పర్సన్తో ఉన్న సడన్గా మీరు గుర్తుకు రావడము, తను ఒక్కొక్కసారి తను లోన్లీగా ఫీల్ అవ్వడం అయితే జరుగుతుంది. తను పడుకునే టైంలో ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తారనమాట. ఓకే, మీ కేరింగ్ కానీ, మీ ప్రేమ కానీ, మీరు మాట్లాడే మాట కానీ ఏదైనా సరే తనకి చాలా గుర్తుకొచ్చి తను డిస్టర్బ్ అవ్వడం జరుగుతుంది, జరగబోతుంది కూడా. తప్పకుండా ఈ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, మీతో సెలబ్రేట్ చేసుకుంటారు, రీయూనియన్ చేస్తారు, మిమ్మల్ని మిస్ అవ్వడం జరుగుతుంది తప్పకుండా. ఓకే, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్ సైన్స్ వరకు అయితే చూసేస్తాం. ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది? ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారికి ఎలా ఉంది? మేషరాశి వారు ఏదో గిల్టీనెస్లో ఉన్నారండి. ఏదో ఒక విషయంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. 24/7 దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు, మీరు ఎక్కడికైనా ఈరోజు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ మిథున రాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు, మీకు ఈరోజు మనీ ఫ్లో చాలా బాగుందండి. అండ్ మీ లైఫ్లోకి ఈరోజు ఒక న్యూ పర్సన్ రావడం కూడా చూపిస్తుంది. అండ్ సింహరాశి వారు, ఈరోజు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ కన్యా రాశి వారు ఈరోజు మీకు ఏదైనా చిన్న ఆఫర్ లాంటిది వస్తుందన్నమాట. ఎన్నో రోజుల నుంచి మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారంటే తన దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే, తను ఏదో చిన్న ఆఫర్ తీసుకొని మీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు హీల్ అవుతున్నారండి, మీరు ఏదో విషయంలో బాధపడతా ఉన్నారు. అండ్ ధనురాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారండి, చాలా హ్యాపీగా ఉన్నారు మీరు కూడా. అండ్ కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ఏదో విషయంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మీనరాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారండి. రీయూనియన్ అవుతుంది, మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్క రాశికి చాలా బాగుందండి, రీయూనియన్ అవుతుంది. మీ ఫ్యామిలీతో మీరు ఈ రోజు చాలా హ్యాపీగా ఉంటారు. నెగటివ్ కార్డ్ అంటే ఇక్కడ అంటే జగిల్ అవుతా ఉండడం అంటే ఇక్కడ తులారాశి అండ్ మేషరాశి, వృశ్చిక రాశి వారికి మాత్రమే కొంచెం ఏదో విషయంగా మీ మనసు కలత చెందడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే తనతో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, మీ లైఫ్లో మీ పర్సన్ వస్తే వారితో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది తెలియజేయండి యూనివర్స్. వీరి లైఫ్లో వీరి పర్సన్ వారి వాల్యూ తెలుసుకొని వస్తే వారితో వీరి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది. మీ పర్సన్తో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది తను మీ లైఫ్లోకి వస్తే. ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయండి. ఓకే, నువ్వెంత అంటే నువ్వెంత అనే విధంగా ఆర్గ్యుమెంట్స్ వస్తుందన్నమాట. మీ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడడం జరుగుతుందండి. మీరు స్ట్రెంగ్త్ అవుతారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి మీరు చాలా స్ట్రెంగ్త్ అవుతారు. అండ్ ఈ పర్సన్ ఇంకా ఎలాగంటే తనతో చాలా ఫుట్బాల్ ఆడుకుంటారనమాట. మీరు అంత ధైర్యంగా మీరు తయారవుతారు. తన జుట్టు మీ చేతిలో వస్తుంది అని చెప్పచ్చు. కొంచెం హార్ట్ బ్రేక్ అయితే అవుతుందండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఏదో తన కన్నింగ్ నేచర్తో మిమ్మల్ని ఏదో మోసం చేయడం వలన మీరు తనతో ఫుట్బాల్ ఆడుకోవడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా, బాయ్.